హాయ్ అండి, ఒక కథ చెప్తా వింటారా? ఒక మధ్య వయసున్న వ్యక్తి, సుమారు 55 ఏండ్లు ఉంటాడు. ట్రైన్లో ప్రయాణిస్తున్నాడు. అతడి ముందు సీట్లో ఒక తండ్రి, సుమారుగా 40 ఏండ్లు ఉంటాడు. అతడి ముందు ఒక అబ్బాయి అతడి ఒడిలో కూర్చొని కిటికీలో నుండి బయటికి ఎంతో ఆసక్తిగా గమనిస్తూ, చూసిన ప్రతి దానికి ఎంతో ఆశ్చర్యపడుతూ, ఒకింత భయపడుతూ ఉండటాన్ని ముందున్న పెద్దాయన గమనించాడు. కానీ తనకున్న సమస్యలకు, వాటి తాలూకా ప్రతిధ్వనులకు మాట్లాడడం మానేశాడు. ట్రైన్ 120 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. కానీ తన ఆలోచనలు అంతకు మించిన వేగంతో పరిగెడుతున్నాయి. ఇంతలో ఆ ట్రైన్ ఒక ట్యూనల్ గుండా వెళ్ళడం చూసి ఆ పిల్లాడు చాలా భయపడిపోతూ గట్టిగా ఏడుస్తున్నాడు. వాడి తండ్రి ఓదారుస్తున్నాడు. మరికొంతసేపటికి చీకటిలో మినుగురు పురుగులు చూసి ఎంతో ఆశ్చర్యపడిపోతూ గంతులు వేస్తున్నాడు. ముందున్న వ్యక్తికి ఒకింత అసహనం వేసింది కూడా ఈ అబ్బాయి తాలూకా ప్రవర్తన. మరికొంతసేపటికి ఆ అబ్బాయి చందమామను చూపిస్తూ, నాన్న నాన్న ఏంటది అన్నాడు. తండ్రి ఎంతో ఓపికతో చందమామ నాన్న అంటూ సమాధానం చెబుతుండగా, ఆ పెద్దాయన ఎంతో అసహనంతో ఏంటసలు ఏదో చిన్నపిల్లాడిలా చేస్తున్నాడు, ఆ అబ్బాయికి 12 ఏండ్లు ఉంటాయి కదా, చందమామ తెలియదా అంటూ కొంత అసహనంగా అడిగేసరికి తండ్రి ముభావమైన ముఖంతో ఆ పిల్లాడికి ఇప్పుడే కళ్ళు వచ్చాయని, పుట్టుకతో గుడ్డివాడని, ఆపరేషన్ చేయించుకొని ఇప్పుడే ట్రైన్లో ఇంటికి తీసుకెళ్తున్నామని చెప్తాడు. ఈ కథ అంతా ఎందుకు చెబుతున్నా అంటే, ఒక 12 ఏండ్ల పిల్లగాడు కళ్ళు లేక ప్రపంచంలోని అద్భుతాలు చూడలేకపోతే, ప్రస్తుతం ఈ జనరేషన్ పిల్లలు కళ్ళు ఉన్న ప్రపంచంలోని అద్భుతాలను చూడలేకపోతున్నారు. 24 గంటలు ఫోన్లు, ట్యాబ్లు, టీవీలు అంటూ ఇంట్లో కంటే ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా ఉంటూ, ఫేస్ వాల్యూ అంటే ఫేస్బుక్లోని పోస్టులు, లైక్లు అంటూ మనది కాని ఒక అద్భుతాన్ని మనదే అంటూ ఒక అబద్ధపు లోకాన్ని సృష్టించుకొని బతుకుతున్నారు. 1990స్లో మన చిన్నప్పుడు అడవులు 42% ఉండేవి. మనం సమ్మర్ హాలిడేస్కి మన ఇంటి ముందున్న చెట్టు కింద ఆడుకునే వాళ్ళం. ప్రస్తుతం మనం అభివృద్ధి అనే ఒక అవలక్షణాలు ఉన్న అవలోకనం చుట్టూ పరిభ్రమిస్తూ ఆరోగ్యాన్ని తాకట్టు పెడుతూ అనవసరమైన వాటి కోసం ఆతృత ఎక్కువైపోయింది. ఎంత సంపాదించినా హాస్పిటల్కి సరిపోదు. ఎంత తిన్నా నోటి ఆకలి తీరదు. ఎంత దాచినా మన పిల్లలకు దాని శ్రమ విలువ తెలియదు. మనం మన న్యూ జనరేషన్కి ఇవ్వగలిగింది ఉంటే అది nature మాత్రమే. అది నేర్పించే పాఠాలు మాత్రమే. వాటిలోనే మన విలువలు, మన సాంప్రదాయాలు ఉన్నాయి. అడవులను నరికేసి అభివృద్ధి అని, ఓటును తాకట్టు పెట్టి ప్రజాస్వామ్యం అని, ఆరోగ్యాన్ని పాడుచేసి అడ్వాన్స్ మెడిసిన్ అని వెంపర్లాడినన్ని రోజులు మన కాళ్ళ కింద నేల మన తలని తినేస్తుంది. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఇంట్లోకి పొద్దు పొద్దుగాలే వచ్చి పిట్టలను చూడట్లేరు, రామచిలుకలను చూడట్లేదు, నల్ల చీమలతో ఆడుకోవట్లేదు. అసలు వాళ్లకు ప్రకృతితో పరిచయమే ఉండట్లేదు. ప్రకృతితో పరిచయం తగ్గితే అమ్మతో అనుబంధం తగ్గిపోయినట్లే. అమ్మ పేరుతో ఒక మొక్కను నాటుదాం. అదే పని మన పిల్లలతో చేపిద్దాం. మన వంతు మన ఇంటి నుండి వచ్చే కాలుష్యాన్ని మనమే ఒక మొక్కను నాటి తగ్గించుకుందాం. ఇది ఈరోజు రిసొల్యూషన్. ప్రకృతి యొక్క ఒక స్పర్శ ప్రపంచాన్ని బంధువులుగా మారుస్తుంది. ప్రకృతి మనకు గొప్ప గురువు. ఇది జీవితం మరియు మనుగడ గురించి విలువైన పాఠాలను అందిస్తుంది. మారుతున్న ఋతువుల నుండి మొక్క యొక్క సాధారణ జీవిత చక్రం వరకు ప్రకృతి మనకు అనుగుణంగా పెరగటం నేర్పుతుంది. సూర్యుడు ఉదయిస్తాడు మరియు అస్తమిస్తాడు, స్థిరత్వం గురించి మనకు బోధిస్తాడు. చెట్లు శరదృతువులో మొక్క నుండి ఆకులను విడదీస్తాయి, వదిలివేయటం యొక్క ప్రాముఖ్యతను మనకు చూపుతాయి. జంతువులు, పక్షులు మనుగడ కోసం పరిసరాలకు అనుగుణంగా ఉంటాయి. పరిస్థితులకు అనుగుణంగా సర్దుబాటు చేయడం మనకు నేర్పుతాయి. ప్రకృతిని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది.
Swan.